వరకు దాని మీద ఏం జరిగినా మాకు సంబంధం లేదు, రైతులు సర్వనాశనం అయిపోయినా మాకు సంబంధం లేదు. ఒక రకంగా మేము కోరుకునేది కూడా అదే. ఎందుకంటే రైతుల నుండి భూములు సేకరించి పూర్తిగా వ్యవసాయాన్ని నిర్వీర్యం చేయాలనే ఒకే ఒక సంకల్పంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కాబట్టి ఇన్ని జరుగుతున్నప్పటికీ కూడా ఈ రాష్ట్రానికి సంబంధించిన ఏ ఒక్క అంశంలో నిమ్మక నీరెత్తినట్టు ప్రవర్తిస్తూ కేవలము దోపిడీ చేస్తూ, భూములు దోపిడీ చేస్తూ, అదేవిధంగా కాంట్రాక్టుల పేరు చెప్పి అనేక రకాలుగా వేల కోట్ల రూపాయలు ఈరోజు ప్రజాధనాన్ని లూటీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకంటే వీళ్ళు చేసుకున్న మరో ముఖ్యమైనది ఏంటంటే, ఈరోజు అది మేము అభివృద్ధి కంపెనీలు పేరు చెప్పి ఈరోజు ఒక రూపాయికి వేల కోట్ల విలువైన భూములు ఒక రూపాయికి పలానా ఎంఎన్సీ కంపెనీకి ఇచ్చాము, లేదంటే ప్రపంచ దేశాలన్నీ వ్యతిరేకించిన డేటా సెంటర్ని ఈరోజు మేము విశాఖపట్నానికి తీసుకొని వచ్చి తీర ప్రాంతాన్ని సర్వనాశనం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ, ఇలాంటి పబ్లిసిటీ స్టంట్లు ఉపయోగిస్తూ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను అంధకారంలోకి నెట్టే ప్రయత్నం చేస్తున్నారు తప్ప మరొక ఏ ఒక్క అంశంలో కూడా ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వల్ల మేలు జరగడం లేదనే విషయాన్ని ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు గమనించారు. ఇవేవి పట్టించుకొని ప్రభుత్వం మాత్రము చంద్రబాబు నాయుడు గారు తన ఆఫీసు నుండి ఇంటికి వెళ్ళడానికి ఆహ్లాదకరమైన వాతావరణం కావాలని చెప్పి నాలుగు కోట్ల రూపాయలు పెట్టి లైటింగ్ డెకరేషన్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఆ పార్టీకి సంబంధించిన నాయకుడు విగ్రహం పెట్టడం కోసము సుమారు పన్నెండు వందల కోట్లతో ఈరోజు ఎన్టీ రామారావు విగ్రహాన్ని ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇది ప్రజాధనంతో ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తున్నారు. మీకు నిజంగా ఎవరో ఈ అధికారం ఇచ్చారని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాను. మీ నాయకుడికి విగ్రహం పెట్టాలనుకుంటే అది మీ పార్టీ నిధులతోటో, లేదంటే మీ సొంత నిధులతోటో, మీ కంపెనీ నిధులతోటో, మీ కుటుంబ నిధులతోటో చేయించుకోండి తప్ప ప్రభుత్వ నిధులతోటి, ప్రజా నిధులతోటి పన్నెండు వందల కోట్ల రూపాయలు పెట్టి ఈరోజు విగ్రహం పెడుతున్నారంటే రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఉమ్మేసే రోజులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన విధానాలను మార్చుకొని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసము, ఈ రాష్ట్ర ప్రజల మంచి కోసము తోడ్పాటు అందించాలి. కానీ ఇలాంటి నీచ రాజకీయాలు చేస్తూ, ఈ విధంగా దోపిడీ చేస్తూ, ఎవరైతే ఎదురు తిరిగారో వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడుతూ పోలీసు వ్యవస్థని నిర్వీర్యం చేసే కార్యక్రమం చేస్తే మాత్రము చరిత్ర మిమ్మల్ని క్షమించదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఈ దోపిడీ పార్టీలు, ఈ దోపిడీ కుటుంబాల యొక్క రాజకీయానికి, అధికారానికి అంతం పలికి ఈ రాష్ట్రంలో ఒక ప్రజా రాజకీయం దిశగా, ఒక ప్రత్యామ్నాయ రాజకీయం దిశగా, బడుగు బలహీన వర్గాలకు అధికారాన్ని అందించే దిశగా బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది. ఇందులో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎంత కుట్రలు జరిగినా వెనకడుగు వెయ్యమని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.